గొప్ప సింగర్ అవ్వాలని సాయిబాబా గుడికెళ్ళి అర్జున్ చేయించుకుని చంద్రహాస్ ఏదైనా కొత్త పాట రాసావా ఎక్కడ వసు టిఫిన్ తింటే కదా మంచి థాట్స్ వచ్చేది అందుకని మీ అందరికి టిఫిన్ తీసుకొచ్చా వసూ ఏదో చిన్న మ్యూజిక్ ఫంక్షన్ లో తెలిసాం ఫ్రెండ్స్ అయ్యాం ఆ తర్వాత టిఫిన్ లో డబ్బు తెచ్చేస్తూ ఉంటావు తిరిగి ఏమి అడగవు నీ రుణం ఎలా తీర్చుకోవాలి సింపుల్ రా మనం కలిసి వసూలు పెళ్లి చేసామంటే రుణం తీరిపోతాయి ఐ అప్రిషియేట్ ఇట్ కెప్టెన్ రాహుల్ రండి మీకు గుడ్ న్యూస్ లంచ్ కూడా తెచ్చావా కాదు కోరస్ పాడడానికి ఆడియో కంపెనీకి వెళ్ళాను అక్కడ ఎండికి నీ గురించి చెప్పాను పాట టేప్ చేసి తీసుకురమ్మన్నారు ఆయనకి నీ వాయిస్ నచ్చితే మీ లైఫ్ సెట్ అయినట్టే సూపర్ ఈ ఛాన్స్ చాలరా ఎర్రగ తీసేయచ్చు ఒరే నువ్వు మంచి లిరిక్ రాయరా సూపర్ గా ట్యూన్ చేసి పాడస్తాను ఇదిగో దీంట్లో రికార్డ్ చేయి ఒరే బాలు నన్ను కాఫీ టే దగ్గర డ్రాప్ చేయాలిరా చెప్పి ఇరవై నాలుగు గంటలు కూడా కాలేదు పొద్దున్నే అమ్మాయిని వెనకేసుకుని బయలుదేరావు చూడమ్మా వాడితో జాగ్రత్తగా ఉండాలి ఈస్ బ్యాడ్ గై ఫ్రెండ్షిప్ చేసేటప్పుడు ముందు వెనక చూస్ చేసుకోవాలి డ్రైవింగ్ చేసేటప్పుడు మీరు ముందు చూసుకోవాలి మన కార్ని ఎవర్ కారు నుంచి ఎవరు గుద్దినట్టున్నారు. ఏయ్ సర్ మన ఎవర్ కార్ని ఎవరు గుద్దం. అయితే పోలీస్ సిటిఫర్. మనం గుద్దినదే పోలీస్ సిటిఫర్ సార్ అటు చూడండి. ఓ మై గాడ్. నీ యాప్ట మిస్టర్. ఎంతో మంది పోలీసులకు చిన్నప్పుడు పాఠాలు చెప్పిన మాస్టర్ నేను. ఎంతో మంది మోహసాలకు ఊసలెక్కబెట్టిచాను నేను. రంజిత్ కుమార్ మై నేమ్. ఎన్కౌంటర్ ఇస్ మేక్ హి. రండి. దజిబెకో గోమార్ చెప్పు. అచ్చా. ఫోనే జీప్ ఏ మిమెద్రేకిస్తనో వెరైటీ కవుంటది. నో నేను పోలీస్ జీప్ ఎక్కను ఐ విల్ కమ్ ఇన్ బై ఓన్ కా పర్సనల్ వెహికల్ లో వస్తారా ఓకే యువర్ చాయిస్ ఏం సార్ మనకి బ్యాక్ టైం ఆ బాలు వల్లే ఈ యాక్సిడెంట్ జరిగింది ఓ తింగిరి గడి వల్ల ఈ కెప్టెన్ రవి పోలీస్ స్టేషన్ కి వెళ్ళాల్సి వస్తుంది వాడిదంత తీరిగ్గా విడిచిపెట్టను సార్ అమ్మగారు ఫోన్ రామకృష్ణ మఠంలో ఉన్నాను నిత్యం యోగాసనంలో ఉన్నానని చెప్పు నుంచి ఇప్పుడే ల్యాండ్ అయ్యాను ఎయిర్పోర్ట్ నుంచి వస్తుంటే నా క్యాప్ పాడైంది అది నా అదృష్టం ఎవరిని లెఫ్ట్ అడిగినా ఇవ్వడం లేదు అది వాళ్ళ దురదృష్టం సో ఇఫ్ యు డోంట్ మైండ్ నా మైండ్ ఎప్పుడో దెబ్బింది వాట్ ఆ ఒల్లంత 1000 వాట్స్ కరెంట్ పాస్ అయిపోయింది మీరు ఫన్నీగా మాట్లాడుతున్నారు మా అమ్మ చిన్నప్పుడు గోరుముతుల తో పాటు కామెడీ కలిపి పెట్టేది సరే మీరు ఏ రేకలలే కాకతీయ కాలనీ కాకతీయ కాలనీ ఆది మా కాలనీ పదండి వెళ్దాం మరి నా లగేజ్ లగేజ్ మనం వెళ్తుంటే ఆటోమేటిక్ మనం కలు వస్తుందండి పదండి వెల్కమ్ టు కాకతీయ కాలనీ ఎవరింటికి వెళ్ళాలండి కెప్టెన్ రావు గారి ఇంటికి కెప్టెన్ రావు ఇంటికా ఆయన మీకు తెలుసా బాగా అమ్మా బాలు అతుక్కుని ఒక అమ్మాయి ఇప్పుడు ఏం చేస్తాడో ఏం చూస్తాడో మనం చూడాలి ఇదే మహాన్ బాబుడి ఎక్స్క్యూజ్ మీ నా పేరు బాలు హాయ్ గైస్ ఎవరురా అమ్మాయి చూశారు ఆ అమ్మాయి శ్రావ్యా అని అమెరికా నుంచి వచ్చిందిరా మధ్యలో కారు చెయ్యిపోతే లిఫ్ట్ చాం కోతి మొక్క రండ్రా బ్రహ్మం పిలుస్తున్నారా రా మీరు అర్జెంట్ కింద కూర్చోండి రండిరా రండి మిమ్మల్ని కొమ్ములతో పొడిచి చంపించేస్తున్నాం ఏంటి బ్రహ్మం పిలిచావు బ్రహ్మవ్వ గారేదురా సాబర్లేస్కి దిగేశా ఆ బ్యాటరైటో చెప్పు ఇవాళతో మీ పని క్లోజ్ రా మీతో ఆడుకుంటా ఒక ఆట ఆట అయ్యో పాపం ఒకవేళ నువ్వు ఓడిపోతే నువ్వు మీరు నాతో ఆడుకుంటరా అర్రే ఫెస్టివల్ ఆఫర్ మామా ఓకే చెప్పుకో బాబాయ్ నువ్వు నీ మూక ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోవాలి ఎందుకో తెలుసా నువ్వు ఒక అందమైన ఫిగర్ ని ఇక్కడ వరకు డ్రెస్ వేసుకున్న ఫిగర్ ని మోటార్ సైకిల్ ఎక్కించుకొని వెళ్తావు నా కళ్ళారా చూసా నువ్వు అమ్మాయి గురించి అలా బేడ్గా మాట్లాడకయ్యా ఎవరింటికి వచ్చింది తెలిసిందంటే కారిపోతుంది రోజు ఓడిపోయా బాబాయ్ మాకు తెలుసు చెప్పండి తిరగడానికి సంబంధం ఏంటి ఆట మీకు ఎవరు కొట్టారా చెప్పకో అదే ఆట అటు తిరిగి ఎలా తెలుసు అమ్మా ఇటు తిరిగినప్పుడు కొట్టండి ఈజీగా చెప్పేస్తా అలా చేస్తే పిల్లలు కూడా చెప్తాడమ్మా అది కదా ఆట ఇది ఆట తిరుగు ఆ తిరిగా ఈసారి ఈజీగా పట్టేస్తా కొట్టు చూసుకుందాం ఇదిగో చూడు తెలిసిపోతుంది తెలిసిపోతుంది అరే బక్క కూడా నువ్వే కదా కొట్టింది నేనైతే అలా కొట్టను మరి ఎలా కొడతావు రేయ్ చూస్తున్నాను ఇవాళ మీరు కలవచ్చు తొందరలోనే మిమ్మల్ని ఇల్లు ఖాళీ చేస్తాను నేనేంటే ప్రూవ్ చేసుకుంటా మామ్స్ వీడికి శృతి పెరుగుతుంది వీడి అతి తగ్గాలంటే మన దగ్గర ఒక వివత్సమైన ప్లాన్ ఉంది ఏంటి అమ్మగారు అడిగితే ఎక్కడి నుంచి వచ్చామని చెప్తా పోలీస్ స్టేషన్ నుంచి మూర్ఖుడ మఠం నుంచి ఏమని చెప్పాలి పోలీస్ స్టేషన్ నుంచి కాదు మఠం నుంచి అని చెప్పాలి ఐ అప్రిషియేట్ థ్యాంక్ యూ సార్ ఎయిర్పోర్ట్ కు వెళ్లకుండా రామకృష్ణ మఠానికి వెళ్ళడం ఏంటండి వెళ్ళలేదండి వాళ్లే తీసుకెళ్లారు తీసుకెళ్లడానికి వాళ్ళేమైనా పోలీసులా అర్థంగి పోలీసులు నన్ను నిజంగా తీసుకెళ్లారంటే నమ్ముతావా వాళ్ళకి అంత ధైర్యమా చావరు ఐ అప్రిషియేట్ అర్థంగి ఈ రోజు నువ్వు చాలా అందంగా ఉన్నావు మఠానికి వెళ్ళొస్తే గానీ నేను మీకు అందంగా కనిపించలేదా సారి రోజు ఈ మటానికి తీసుకెళ్ళి మనం అనుకున్నప్పుడు వెళ్ళామమ్మా వాళ్ళే మనల్ని తీసుకెళ్ళాలి అది సరే ఇంతకీ మన ఏపీ ఎక్కడ అదే అమెరికా పాప

ఎక్స్-రే కనతో చూడమన్నాడు ఎక్స్-రే గురించి మహా ఎందుకు చెప్పుంటాడు సార్ డాక్టర్ చెప్పుంటాడు సవ్య రా వాడు వేస్ట్ ఫెలో ಅಂತ 이르తాడు సార్ వాడు పిపురి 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 అని ఇంత అంటే వేస్ట్ ఫెలో అని ఇంత అంటే బెడరా ఎక్కువగా తట్లేదాని బాధపడే వాళ్ళని మిమ్మల్నే చూశాను సార్ సారథి అయ్యా వాడు వాయిస్తున్న మృదంగం వెంటనే లాక్కుంటే గాని వాడికి బుద్ధి రాదు అది మృదంగం కాదండి మౌతార్గాన్ మృదంగం ఉంటే సార్ కాలనీ మొత్తం మీరంటే రెస్పెక్ట్ ఇస్తుంది కానీ కెప్టెన్ రావు గారు అంటే ఎందుకు సార్ మీ భయం రే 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 బయటికి రారా బయటికి రారా బయటికి రా ఏంట్రా ఇది ఏంట్రా ఎందుకు నా టైపి ఎన్ని సినిమాల్లో చూడలేదురా నా చేత ఆ కెప్టెన్ రావు గారిని చిట్టించడం నన్ను సినిమా అంతా మెయిల్ చేయటం ఇప్పుడు ఎవరితో చెప్పుకుంటారా చెప్పుకోండి కెప్టెన్ రావా తొక్క వాడు నా ముందు బచ్చారా ఏదో పాసింగ్ షాట్ లో హెల్ప్ చేసినందుకు నా జీవితానికి కర్త కర్మ క్రియ వాడైన వాడిని వాడటం వాడికి బిరుదురా వాడొక వాడి పైన తొక్కరా అరిగిపోయిన చక్కర యజమాని కలిసే కుక్కరా వాడు ఆ చేతిలో చచ్చిపోయే రాన్ను రూమ్ లో పిలిచి బాబా బాబాబు తప్పైపోయింది బాబు నన్ను క్షమించాడు నేను కాలు పెట్టుకున్నాడు అందుకని వదిలేశాను రేయ్ నేను చూడటానికి ఇంత పొట్టేళ్ళు ఉంటాను గాని మీసం మెరేస్తే తాండ్ర పాపారాయణ తాండ్ర పాపారాయణ